NK Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ గవర్నమెంట్ టీచర్ కాంబినేషన్స్ గురించి తెలుసుకుందాము. గవర్నమెంట్ టీచర్కి గురువు మరియు సూర్యుడు వాళ్ళ జన్మజాతకంలో బాగుండాలి. గురువు అనగా టీచర్, సూర్యుడు అనగా గవర్నమెంట్. ఇక్కడ మనం ఒక ఎగ్జాంపుల్ చార్ట్ ద్వారా మనము గవర్నమెంట్ టీచర్ కాంబినేషన్స్ గురించి తెలుసుకుందాము. ఇది ఈ లగ్నము ధనుర్లగ్నము అయినది, రాశి కూడా ధనుసు రాశి అయినది. ఇక్కడ గురువు సూర్యుడు ఒకే రాశిలో అయినా ఉండాలి. గురువు దృష్టి సూర్యుడి మీద ఉండాలి. ఈ చార్టులో మనకు గురువు దృష్టి సూర్యుడి మీద ఉన్నది, అందువలన వీరు గవర్నమెంట్ టీచర్. డిగ్రీ వైజ్ కూడా ±3 డిగ్రీ ఉండాలి. గురువు ఈ జాతకులకు 23 డిగ్రీలు, సూర్యుడు 26 డిగ్రీలు ఉన్నారు. కావున ఇక్కడ గురువు సూర్యుడు కంజక్షన్ ఏర్పడింది. అలా కూడా వీరు గవర్నమెంట్ టీచర్ అయ్యారు. గురువు సూర్యుడు పక్కపక్క రాశిలో అయినా ఉండాలి. సూర్యుడు సింహంలో ఉండు కావున స్టేట్ గవర్నమెంట్ టీచర్ అని ఈ జాతకులకు మనము చెప్పవచ్చును. లగ్నం నుండి 10లో బుధుడు భద్రమహాపురుష యోగము కలదు. లగ్నం నుంచి 10లో బుధుడు ఉన్నారు కావున బుధుడికి మూల త్రికోణము కన్యా రాశి. మళ్ళీ లగ్నం నుంచి 10లో బుధుడు ఉత్తర రెండవ పాదం మీద సన్ స్టార్ మీద ఉన్నారు, సూర్య నక్షత్రం మీద ఉన్నారు. ఇప్పుడు గురువు సూర్యుడు మ్యూచువల్ ఆస్పెక్ట్ వలన పక్కపక్క రాశిలోనే మళ్ళీ బుధుడు సూర్యుడు గురువు పక్కపక్క రాశిలోనే అయినారు కావున అది కూడా ఒక రీజన్ ఈ జాతకులకు అయినది. మళ్ళీ లగ్నం నుంచి 10లో బుధుడు కేంద్రంలో ఉండడం వల్ల ఈ జాతకులు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు. మళ్ళీ ఈ చార్టులో శని 10th ఆస్పెక్ట్తో సూర్యుని చూస్తున్నారు. కావున వీళ్ళు చిన్న పోస్టింగ్ నుంచి రిటైర్డ్ అయ్యే టైం వరకు పెద్ద పోస్ట్లో రిటైర్డ్ అవ్వగలరని ఈ జాతకులకు మనము తెలియజేయవచ్చును. ధన్యవాదాలు.